అక్రమ సంబంధాలు పచ్చని కాపురాల్లో నిప్పులు పెడుతున్నాయి. కాపురాలను కూల్చడమే కాకుండా ప్రాణాలను మింగుతున్నాయి. భార్యాభర్తల దాంపత్య జీవితంలో నమ్మకం లేకుండా చూస్తున్నాయి. భార్యకు ప్రియుడున్నాడేమోనన్న అనుమానం కాస్త భయంగా మారుతోంది. ప్రియుడి కోసం భార్య తనను చంపేస్తుందేమోనని భయం మొగుణ్ణి వెంటాడుతోంది. దీనికి కారణంగా వరుసగా సమాజంలో జరుగుతున్న సంఘటనలే. ఇక ప్రియుడి కోసం తెగిస్తున్న భార్యల పట్ల ప్రియుడితో కలిసి భర్తకు మరణ శాసనాన్ని రాస్తున్నారు. ఓ భర్తకు తన భార్యకు ప్రియుడున్నాడన్న విషయం తెలిసింది. దీంతో అతడి గుండెల్లో రైళ్లు పరుగు తీశాయి. ఏ క్షణంలోనైనా తనను భార్య ఆమె ప్రియుడితో చేతిలో హతమైపోతానని గజగజ వణికిపోయారు. ఈ క్రమంలో సదరు భర్త చేసిన పని తెలిస్తే మీ మైండ్ బ్లాక్ అవ్వడం ఖాయం.
గత కొన్ని రోజులుగా భార్యల చేతుల్లో భర్తలు దారుణంగా హత్యలకు గురవుతున్న సంఘటనలు దేశవ్యాప్తంగా సంచలనం సృష్టిస్తున్నాయి. ప్రియుడా కట్టుకున్నోడా అంటే కొందరు ప్రియుడి వైపే మొగ్గు చూపుతూ కన్న పిల్లలు పచ్చని కాపురాన్ని సైతం లెక్కచేయటం లేదు. ఇక వరుసగా జరుగుతున్న ఈ దారుణాలు సమాజంపై తీవ్ర ప్రభావాన్ని చూపుతున్నాయి. భారతీయ సాంప్రదాయానికి ప్రతీకగా నిలిచే వివాహ వ్యవస్థపై నుంచి నమ్మకం సన్నగిల్లుతుంది. ఒక దారుణాన్ని మర్చిపోకముందే మరోచోట మరో దారుణం చోటు చేసుకోవడంతో మగవాళ్లు తీవ్ర ఆందోళనకు గురవుతున్నారు. భార్యకు అక్రమ సంబంధం ఉందని తెలిస్తే చాలు తమ చావు పక్కా అన్నట్లుగా ఫిక్స్ అవుతున్నారు. ఈ క్రమంలోనే యూపీలో ఆశ్చర్యకర సంఘటన చోటు చేసుకుంది. ఓ భర్త తాను క్షేమంగా బతికి ఉండాలంటే భార్యను ఆమె ప్రియుడితో పంపించివేయటమే పరిష్కారమని భావించి షాకింగ్ నిర్ణయాన్ని తీసుకున్నాడు. ఇక వివరాల్లోకి వెళితే ఉత్తరప్రదేశ్లోని పర్సాముర్తా గ్రామానికి చెందిన రామ్ చరణ్, జానకీదేవి వివాహం 20 ఏళ్ల క్రితం జరిగింది. వీరికి ఇద్దరు కుమారులు, ఇద్దరు కుమార్తెలు ఉన్నారు. రామ్ చరణ్ ముంబైలో టైల్స్ కార్మికుడిగా పనిచేస్తూ కుటుంబాన్ని పోషిస్తుండగా జానకి ఇంటి వద్ద పిల్లల బాధ్యతలను చూసుకునేది. 4 ఏళ్ల క్రితం జానకికి సమీప గ్రామానికి చెందిన దినసరి కూలీ సోను ప్రజాపతితో వివాహేతర సంబంధం ఏర్పడింది. సుమారు 7 నెలల పాటు వీరిద్దరూ ఒకే ఇంట్లో కలిసి ఉన్నారు. ఈ విషయం రామ్ చరణ్కు తెలిసి నిలదీస్తే జానకి క్షమాపణ చెప్పింది. దీంతో ఆమెను క్షమించి ఇద్దరూ కలిసి ఉంటున్నారు.
అయితే కొన్నాళ్లకు జానకి మళ్లీ సోను వద్దకు వెళ్లటంతో ఆమె అదృశ్యమైనట్లు భవానీగంజ్ పోలీస్ స్టేషన్లో రామ్ చరణ్ ఫిర్యాదు చేశారు. కానీ ఈ నెల 20న రామ్ చరణ్ అందర్నీ ఆశ్చర్యపరుస్తూ ఆ ఫిర్యాదును వెనక్కి తీసుకున్నాడు. జానకి తన ప్రియుడు సోనుతో జీవించటానికి ఇష్టపడుతోందని, తాను ఆమెతో ఇక కలిసి ఉండలేనని రాతపూర్వక ఒప్పందం ద్వారా పోలీసులకు తెలిపాడు. గతంలో ఆమెను క్షమించాను, కానీ ఇప్పుడు ఆమె నన్ను ఏదైనా చేస్తుందని భయంగా ఉందని రామ్ చరణ్ వివరించారు. ఇక ఈ మాటలు అతని ఆవేదనను, నిస్సహాయతను స్పష్టం చేస్తూ ఉన్నాయి. పోలీసులు ఈ విషయంలో ఎలాంటి చట్టపరమైన సమస్యలు లేవని, ఇది పూర్తిగా వ్యక్తిగత నిర్ణయమని స్పష్టం చేశారు. మొత్తానికి ప్రియుడితో కలిసి ఉండటానికి ఇష్టపడుతోన్న భార్య నుంచి తనను తాను కాపాడుకోవటానికి రామ్ చరణ్ తీసుకున్న నిర్ణయాన్ని బంధువులు, గ్రామస్తులు సరైందిగా చెబుతున్నారు.